Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక నా స్టైల్లో ఒక డిఫరెంట్ స్నాక్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇది నేను కూడా ఎప్పుడు ఇంతవరకు ట్రై చేయలేదు, సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందుగా మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వలన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో ఓకే, లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి మామూలుగా ఈవినింగ్ టైంలో కానివ్వండి, అంటే ఎప్పుడైనా బాగా నోటికి కారం కారంగా లేదంటే డిఫరెంట్గా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఒకసారి నాస్టైల్లో ఇలా ఈ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ట్రై చేసిన తర్వాత వీడియో కనుక మీరు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అని కామెంట్లతో షేర్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో కూడా ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేసుకుని వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మన వీడియో స్నాక్స్ కావాల్సినవి ఏంటి ఏంటో మనం చూసేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నది ఎగ్స్తో స్నాక్స్ అనమాట. ఎగ్ లాలీపాప్స్, అంటే లాలీపాప్స్ అని కాదు, ఎగ్ బాల్స్ అనుకోండి. ఎప్పుడైనా సరే మనకి ఏదైనా నోటికి కారం కారంగా లేదంటే ఇంకా డిఫరెంట్గా ట్రై చేయాలనిపించినప్పుడు జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో అయితే ఇంకా ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట మనం. సో ఇప్పుడు దీని ప్రాసెస్ మొత్తం మనం చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎగ్ బాల్స్కి కావాల్సినవి ఏంటో నేను చెప్పేస్తాను. ఒక 4 గుడ్లు తీసుకున్నాను, 3 ఉడికించుకున్నది, ఒకటి పచ్చిది అనమాట. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు అందులోకి కొంచెం చిన్నగా తరుగుకున్న ఒక ఉల్లిపాయ అండ్ అలాగే ఒక చిన్న పచ్చిమిరపకాయ అనమాట. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకుని, నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఫ్లేవర్ అండ్ స్మెల్ అంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో అందుకనేసి నేను కరివేపాకు యాడ్ చేసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి బ్రెడ్ పౌడర్ అనమాట. ఇది బ్రెడ్ని పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం దీని ప్రాసెస్ మొత్తం స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటిని అయితే కనుక మనం ఇది కొబ్బరి అందుకు తురుముకుంటాం కదా, సో దాంతో ఇలా చిన్నగా తురుముకోవాలన్నమాట నీట్గా. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉన్నామంటే టేస్ట్ టేస్ట్ అండ్ కొత్త కొత్తగా ట్రై చేసినామన్న ఒక ఫీల్ కూడా ఉంటుంది కదా. సో అందుకనేసే ఈ విధంగా డిఫరెంట్గా డిఫరెంట్గా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా మనం బ్రెడ్ ఇది ఎగ్ మొత్తం నీట్గా ఇలా దీని మీద తురుముకున్నాము మొత్తం నీట్గాను. మనం ఉడకబెట్టి పెట్టుకున్న 3 గుడ్లని ఇదే విధంగా నీట్గా తురిమేసుకోవాలన్నమాట. ఓకే, చూసారు కదా, ఈ విధంగా గుడ్డు మొత్తం నీట్గా తురుముకోవాలి. ఓకే, ఇప్పుడు మనం తురుముకున్న ఎగ్ ఉంది కదా, ఇది మొత్తం నీట్గా ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే, చూసారు కదా, ఈ విధంగా మన గుడ్డు మొత్తం నీట్గా అయితే ఇలా తురుముకోవాలన్నమాట.
చూసారా ఎంత మంచిగా వచ్చేసిందో. ఇప్పుడు దీంట్లోకి మనం మన స్పైసెస్ మొత్తం యాడ్ చేసేసుకుందాం. ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయ, కరివేపాకు అండ్ అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం మెత్తగా స్మాష్ చేసుకుందాం వీటిని ఇలాగా. సో ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఒక 1 స్పూన్ వరకు అయితే నేను మైదా యాడ్ చేసుకుంటున్నాను. దీనికి మైదానే చాలా బాగుంటుంది అనమాట. సో ఒక స్పూన్ మైదా అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రుచికి తగినంత ఉప్పు, కారం, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, మన రుచికి తగినంత సాల్ట్ అండ్ అలాగే కొంచెం మనం ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, సో కారం అనేది కొంచెం చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసి కొంచెం గరం మసాలా లైట్గా అంతే. ఇవన్నీ ఇప్పుడు మనం నీట్గా ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ ఏం అవసరం ఉండదండి, మన ఎగ్గుతోనే మనం మొత్తం నీట్గా మనం దీన్ని ముద్ద ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం గట్టిగా మెత్తినట్టు కలుపుకున్నామంటే మనకి బౌల్ లాగా ప్రిపేర్ అయిపోతుంది. ఓకే, ఈ విధంగా కలుపుకున్నాం కదా, దీన్ని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బౌల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్కి పక్కన పెట్టేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఈవినింగ్ టైంలో మనకి టైం లేదు స్నాక్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా అయితే మనం చాలా ఈజీగా 10 to 15 minutes అంతే, అంతకంటే ఎక్కువ టైం తీసుకోదు. ఆ టైంలో మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఎన్ని బాల్స్ అవుతాయో అన్ని బాల్స్ మనం నీట్గా ప్రిపేర్ చేసుకుందాం. ఇంత పెద్ద వద్దులే ఉడకదు. సో కొంచెం చిన్న చిన్నగా చేసుకున్నామంటే బాల్ కూడా బాగా ఉడుతుంది అనమాట నీట్గా. ఓకే, చూసారు కదా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ అనమాట ఇవి. నాకైతే టోటల్ 7 బాల్స్ వచ్చేసాయి. ఇప్పుడు మనం ఒకటి పచ్చి గుడ్డు తీసుకున్నాం కదా, దాన్ని కొట్టుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను నేనైతే. కొంచెం ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం నీట్గా బీట్ చేసేసుకుందాం. ఓకే, ఎగ్ బీట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ బాల్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ దీంట్లో బాగా మెదుపుకొని ఇప్పుడు దీన్ని తీసి, <laughs> అయ్యయ్యో ఇట్లా పట్టుకోవాలంటే ఎట్లా ఉంటుంది దీన్ని. సో ఇప్పుడు దీన్ని తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, దాంట్లో వేసి బాగా దులుపుకోండి. అంటే బాగా కలిపినామంటే ఇట్లా బ్రెడ్ మొత్తం దానికి పట్టేసుకుంటుంది అనమాట. ఓకే, చూసారు కదా, ఈ విధంగా బ్రెడ్ మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని తీసి, బాబోయ్ ఇంత మెత్తగా ఉన్నావంటే పట్టుకుంటే పగిలిపోతా అంటున్నావు నువ్వు. ఇదే విధంగా మనం అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసేద్దాం.
యా ఓకే బాబోయ్. ఓకే, మనం చేత మెదపడం కంటే కూడా ఇట్లా బౌల్లో పౌడర్ వేసుకొని మెదుపుకున్నామంటే మనం పగలకుండా మెదుపుకోవచ్చు అనమాట నీట్గా. ఓకే, ఇప్పుడు ఇవన్నీ నీట్గా ఇలానే చేసుకొని ఒక బౌల్కి పక్కన పెట్టుకుందాం. ఓకే, మొత్తానికి వచ్చేసి మన బౌల్స్ అన్ని ప్రిపేర్ రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు దీనిలో మనం ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఓకే, డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ బాగా హీట్ చేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో మనం ఈ బౌల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. వేసిన వెంటనే టర్న్ చేయకుండా ఒక్క 2 నిమిషాలు అలా వదిలేసామంటే బాగా మంచిగా కలర్ వచ్చేంత వరకు, సారీ, వేసిన వెంటనే కలపకూడదు అనమాట. ఎందుకంటే అట్లా కలిపినామంటే విడిపోతాయి. సో అలా కాకుండా వేసిన తర్వాత ఒక నిమిషం అలా వదిలేసి ఆ తర్వాత మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేసుకొని పెట్టుకున్న ఎగ్స్ కాబట్టి ఎక్కువ టైం ఏం తీసుకోకూడదు ఇవి. ఈ విధంగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని మనం తీసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇంకా బాబోయ్ పగలకండి, దండం పెడతాను అసలు భయం పగిలినారంటే టపాసులు వెళ్ళి వెళ్తా ఉంటాయి అన్ని ఆయిల్లో. ఓకే, చూసారు కదా, ఈ విధంగా కాలిన వెంటనే తీసేసుకోవాలి, మళ్ళీ మాడిపోయిన కంపు కొడతాయి. అలా కాకుండా చూసారు కదా. ఓకే, మన వేడి వేడి evening time snacks egg balls అయితే రెడీ. ఇదే విధంగా మనం మిగిలిన బాల్స్ కూడా కాల్చుకొని పక్కన తీసుకుందాం. ఓకే, మన ఆల్మోస్ట్ మొత్తం బాల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత సింపుల్గా మన స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీని మీద మనం ఏ సాస్ కావాలంటే ఆ సాస్ వేసుకొని తినొచ్చు, సాస్ కావాలంటే సాస్తో వేసుకోవచ్చు, లేదు మనకి ఇలానే కావాలంటే ఇలా కూడా తినేయచ్చు అనమాట. నేను అసలు టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు షేర్ చేస్తాను. ఓకే, నేనైతే కొంచెం కొంచెం పైన టమాటా సాస్ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. చెప్పడం అని కాదు కానీ ఫస్ట్ టైం ట్రై చేసిన సూపర్గా వచ్చినాయి. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చినాయి. నిజంగా నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అందుకే ఫస్ట్ టైం ఇలా ట్రై చేద్దాం అనిపించింది, ట్రై చేసిన, చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకు మన బ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీరు కూడా నా స్టైల్ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉన్నా ఏంటని కామెంట్లో షేర్ చేసుకోండి. అండ్ అలాగే చెప్పేదేమోదబ్బా, వీడియో నచ్చితే ఒక లైక్ చేసేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటో కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, నాకు చాలా బాగా నచ్చేసాయి. Okay, bye bye. ఎప్పుడు బయట తినడం కాకుండా అప్పుడప్పుడు మన చేతితో మనం ఇంట్లో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసుకొని తింటే ఆ మజానే వేరు, ఆ కిక్కే వేరబ్బా. Okay, bye.